ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి.
ఇకనైనా మేల్కుందాం మిత్రులారా, మేల్కొని శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకుందాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. అలాగే చక్కగా ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఎవరైతే చక్కగా ధ్యానం చేస్తారో వాళ్ళ చక్కటి మానసికాంబ హంసకాళికాంబ అన్నారు. అంటే బతికి ఉండంగా జీవించి ఉండంగా మరి కాశీకి పోయి ఒక మొలక వేస్తే మోక్షం వస్తుందా అంటే జన్మరాశి ఏ విధంగా వస్తుంది? జీవించి ఉండంగా ఈ భూమండలం మీద, బతికి ఉండంగా ఈ భూమండలం మీద ఒక కోరిక ఎలాంటి అనుభవించావో ఆ క్షోభ నువ్వు అనుభవించకుండానే నీకు జన్మ.
పితామహ పత్రిజీ మహారాజ్ కి, పత్రిజీ మహారాజ్ కి, శాకాహార సద్భావన యాత్రకి, మహాకరుణ సద్భావన యాత్రకి, శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి ఈ రోజు నుంచి మానవాళి అందరికీ శాకాహార జగత్తుకి.
స్వాగతం సుస్వాగతం.
మిత్రులారా, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గదర్శనంలో గత 30 సంవత్సరాల నుంచి శాకాహారం గురించి మరి అహింసా ధర్మాన్ని గురించి తెలియజేస్తూ పిరమిడ్ మాస్టర్లందరూ మరి ఇంటింటికి కరపత్రాలు పంచుతూ ప్రతి ఒక్కరికి ఆహారం గురించిన మరి అవేర్నెస్ తెలియజేస్తున్నారు మిత్రులారా. మరి శాకాహార సద్భావన ముఖ్య ఉద్దేశము మరి ఏ జీవిని చంపకూడదు, ఏ జీవిని కోడి, మేక, చేప, రొయ్య, మరి గుడ్డుతో సహా ఏ రకమైన మాంసం తింటే మంచమే గతి మిత్రులారా. మరి మాంసం తినేవారు, వండేవారు, అమ్మేవారు, కొనేవారు, వడ్డించేవారు వ్యక్తులు పాపంలో భాగస్వాములే. ఇకనైనా మన వృత్తి వ్యాపారాలను మరి అహింసతో కూడిన వృత్తి వ్యాపారులుగా మార్చుకుందాం. కూటి కోసం కోటి విద్యలు మరి నిర్దాక్షిణ్యంగా మన తోటి మూగ ప్రాణులు చంపే హక్కు ఎవరికీ లేదు మిత్రులారా. మరి మనది కర్మభూమి, నువ్వు ఏది చేస్తే అదే నీకు లభిస్తుంది. తింటే మాంసం తింటే మరి రోగాలు, క్రిములు, బ్యాక్టీరియా వైరస్లు నీ శరీరం అంతా వ్యాపించి తినివేయబడుతుంది. మరి అమ్మితే మరి మరి మూగ ప్రాణుల్ని చంపితే చంపబడతావు మిత్రులారా, నిర్దాక్షిణ్యంగా చంపబడతావు. ఒక్కసారి ఆలోచించు ఏ విధంగా చంపబడుతున్నారు. కరోనా వైరస్లు, అనుకోని ఉత్పాతాలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చి మరి తినేవారు, అమ్మేవారు, కొనేవారిని నిర్దాక్షిణ్యంగా ప్రకృతి తినివేస్తుంది. అందరూ కూడాను హింసతో కూడిన వారందరూ కూడాను ఈ భూమి మీద మాయమైపోతారు. ఇకనైనా కళ్ళు తెరవండి, మాంసాన్ని వదిలిపెట్టేయండి. మాంసంతో కూడిన వృత్తి వ్యాపారాలను ఇకనైనా మానుకుందాం మిత్రులారా. మరి ఈ విషయం ఎందుకు తెలియజేస్తున్నామంటే మనం అందరూ కూడాను అహింసా ధర్మంలో జీవించాలి. ఏ మతమైనా, ఏ కులంలో అయినా, ఏ భగవద్గీత, ఖురాన్, మరి బైబుల్లో అయినా అహింసా ధర్మాన్ని తెలియజేస్తుంది మిత్రులారా. జై బోలో బ్రహ్మర్షి పితామహ పత్రికి మహారాజ్ కి, శాకాహార సద్భావన యాత్రకి, మహాకరుణ సద్భావన యాత్రకి. గత ఎన్నో సంవత్సరాల నుంచి చంపుకు తింటూ నీకు మంచి జరగాలి, నీ కుటుంబం అంతా బాగుండాలి అంటే ఎలాగొస్తుంది? ఒక్కసారి ఆలోచించు మిత్రమా. మాంసానికి సంబంధించిన వృత్తి వ్యాపారాలను వదిలిపెట్టేద్దాం, హింసతో కూడిన వ్యాపారాన్ని వదిలిపెట్టేద్దాం మిత్రులారా. అహింస ధర్మంలో జీవిద్దాం. ఇంకా ఎంతమంది మహానుభావులు వచ్చి చెప్పాలి, ఆవగింజంత మాంసం తిని నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా, కోటి ఆవుల్ని దానం ఇచ్చినా నీకు నరకమే ప్రాప్తిస్తుంది అని కబీర్ మహానుభావుడు తెలియజేస్తున్నారు. కుక్షి నిండా కూరుకొని తినడివాడు, వండేవాడు, అమ్మేవాడు వసుధ చండాలుడు. ఈ భూమి చండాలుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ 8 రకాల వ్యక్తులని తెలియజేస్తున్నాడు యోగి వేమన. మరి ఇంకా ఎంతమంది మహానుభావులు చెప్పాలి. మరి మాంసాన్ని, మరి ఇంట్లో ఎవరైనా చనిపోతే శవం అంటాం, ఆ శవాన్ని తీసుకొచ్చి ఏ బరియల్ గ్రౌండ్ అంటే శ్మశానంలో పడేస్తాం, మన ఇంట్లో ఉంచుకోము. ఎంత ఆప్తులు మరణించినా వారిని తీసుకెళ్లిపోతాం. అదే విధంగా చేప, రొయ్య, కోడి, మేకలు చంపి వాటిని శవాల్ని తీసుకొచ్చి మన పొట్టలో వేసుకుంటున్నాం. మన కడుపు ఏమన్నా శ్మశానమా? ఒక్కసారి ఆలోచించు మిత్రమా. ఇకనైనా హింసతో కూడిన వృత్తి వ్యాపారాన్ని వదిలిపెట్టేద్దాం. మరి అహింసా ధర్మంలో జీవిద్దాం. మానవుడి ఆహారం కేవలం శాకాహారం మాత్రమే. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, దుంపకూరలు వంటి 1600 రకాలైన ప్రకృతి సహజమైన ఆహారం లభిస్తుంది. ఈ ప్రకృతి సహజమైన ఆహారం తినడం ద్వారా మాత్రమే మానవుడు సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తాడు. మరి చేప, రొయ్య, గుడ్డుతో సహా ఏ రకమైన మాంసం తిన్నా 159 రకాలైన జబ్బులు వస్తాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నివేదిక కూడా సమర్పించింది. కావాలంటే మీరు నెట్ లో సెర్చ్ చేసుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, క్యాన్సర్లు, అల్సర్లు, చర్మ వ్యాధులు, జ్ఞాపశక్తి కోల్పోవడం, పిల్లల్లో ఎదుగుదల లోపించడం వంటి రకరకాల జబ్బులకి
మీద పుష్కలంగా లభిస్తున్నాయి. మరి అలా కాకుండా మేము శాకాహారం కాకుండా మాంసమే తింటామంటే మరి దానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ విధంగా చెప్తుంది మిత్రులారా. ఎవరైతే గుడ్డుతో సహా మాంసాన్ని ఆహారంగా తీసుకుంటున్నారో వారికి 159 రకాలైన దీర్ఘకాలిక అనారోగ్యాలు వస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త అంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేస్తుంది. అదేవిధంగా భూమి మీద సంభవిస్తున్న అనేక రకాలైన విపత్తులకి, సునామీలకి, భూకంపాలకి, వీటన్నిటికీ కూడా మూలకారణం మిత్రులారా. ఒకసారి దయచేసి చక్కగా మేలుకుందాం. చక్కని శాకాహారం మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారం శాకాహారం, మన ఈ దేహానికి సంపూర్ణ ఆయుష్నిచ్చే ఆహారం శాకాహారమే ఆహారంగా తీసుకుందాం,
శాకాహారం. ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
మిత్రులారా. మరి ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలంటే మరి శాకాహారమే తినాలని, అదేవిధంగా చక్కటి మానసిక ప్రశాంతతతో ఆనందంగా జీవించాలంటే ధ్యానమే శరణ్యమంటూ మరి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా మరి మీ అందరికీ సవివరంగా తెలియజేస్తూ కరపత్రం అందజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీకు అందజేయబడుతున్న ఆ కరపత్రాలు చదివి సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలంటే, ఆనందంగా జీవించాలంటే మరి వాళ్ళ యొక్క ఆత్మ పరిణామ క్రమంలో ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితిలో ఎదగాలంటే శాకాహారము మరియు ధ్యానము మాత్రమే శరణ్యమని తెలియజేస్తుంది పిరమిడ్ సొసైటీ మూవ్మెంట్. ఈ భూగ్రహం అంతా కూడా శాంతితోని, కాంతితోని ప్రేమమయం, ఆనందమయం అవ్వాలంటే మరి ప్రతి ఒక్కరూ కూడా శాకాహారమే ఆహారంగా తీసుకోవాలని, అదేవిధంగా అన్ని మూగజీవులను ప్రేమతోని కరుణతోని చూడాలి.
జయ హో, జయ హో, జయ హో, జయ హో,
అల్లాకు, శ్రీరామచంద్రుడికి సీతామాతకు, కనక దుర్గమ్మ తల్లికి, శ్రీకృష్ణ భగవానుడికి, పరమ గురు మండలికి, సమస్త దివ్య దేవతా దేవుళ్ళందరికీ శాకాహారం అమృతాహారం, మానవుల ఆహారం, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రకృతిలో సమృద్ధిగా లభించే ఆహారం, మన మంచి ఆహారం, మన పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే ఆహారం, మేధస్సును పెంచే ఆహారం, మనుషులకు సంపూర్ణ ఆయుష్నిచ్చే ఆహారం శాకాహారమే తీసుకుందాం.
జయ జయ హో, జయ హో, జయ జయ హో, జయ జయ హో. అమృతాహారం, శాకాహారం, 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 శాకాహారం. ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
శాకాహారం అంటే
కూరగాయల భోజనం, ఆకుకూరల భోజనం,
కూరగాయలు ఆకుకూరలు మాత్రమే ఆహారంగా తీసుకుందాం.
ఆనందంగా.
ప్రతి ఒక్కరూ గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాము. మానవుల జీర్ణ వ్యవస్థకు సరిపడే ఆహారం శాకాహారమేనంటూ, మరి తేలికగా జీర్ణమయ్యి శరీరానికి తొందరగా శక్తినిచ్చే ఆహారం శాకాహారమేనంటూ మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేస్తుంది మిత్రులారా. ఈ విధంగా తెలియజేస్తుంది.
శాకాహారము 4 నుంచి 6 గంటల్లో జీర్ణమైపోయి శరీరానికి తొందరగా శక్తినిస్తుంది. అలా కాకుండా ఎవరైతే మాంసాహారాన్ని తీసుకుంటున్నారో, మాంసాన్ని ఆహారంగా తీసుకుంటున్నారో మరి అది జీర్ణం అవ్వాలంటే 48 గంటల నుంచి శరీరం మిత్రులారా. మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా తెలియజేస్తుంది, ఎవరైతే గుడ్డుతో సహా మాంసాన్ని ఆహారంగా తీసుకుంటున్నారో వారికి 159 రకాలైన దీర్ఘకాలిక అనారోగ్యాలు వస్తున్నాయంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు మిత్రులారా.